బాగి, అమర్ పిల్లలు అందరూ కూడా ప్రసాదాలు తీసుకుని వినాయక విగ్రహం ఉన్న చోటికి వెళ్తారు. అక్కడ ప్రసాదాలన్నీ నైవేద్యంగా వినాయకుడికి సమర్పించి బాగి అమర్ దగ్గరుండి పూజ జరిపిస్తూ ఉంటారు. ఇంకోవైపు చెంబ పూజని మొదలు పెట్టేస్తుంది. కాలా నువ్వు ఆ ఇంట్లోకి ప్రవేశించు అని ఇక్కడ ఆజ్ఞ ఇస్తూ ఉంటే అక్కడ కాలాసర్పం నేరుగా అమర్ వాళ్ళ గేటు దాటి లోపలికి వెళ్తుంది. ఆరు అక్కడే గార్డెన్లో బాధగా కూర్చొని ఉంటుంది. సరిగ్గా అప్పుడే ఆ కాలాసర్పం ఆరు వెనక వైపుకు వచ్చేసి పడగ విప్పి నిలబడి ఉంటుంది. అప్పుడే ఆరు వెనక్కి తిరిగి చూడగా అది బుసలు కొడుతూ ఉంటుంది. ఒక్కసారిగా ఆరు అక్కడి నుంచి పరుగులు పెడుతూ ఉంటుంది. సూక్ష్మ రూపంలో ఉన్న ఆరు, అదే మరుగుజ్జుగా ఉన్న ఆరు ఎంత పరుగులు పెడుతున్నా కూడా ఆ సర్పం వెంట పడుతూ ఉంటుంది. ఆరు ఒకచోట కింద పడిపోవటంతో వెంటనే కాల తన నోట్లో నుండి నిప్పుల్ని చెరుగుతూ ఆరుకి బంధన్ రేఖని గీసేస్తుంది. అయ్యో మళ్ళీ నేను ఇలా ఇరుక్కుపోయానే, ఈసారి నేను బందీ కావాల్సిందేనా అని ఆరు బాధపడుతూ ఉంటుంది. అయితే అప్పుడే బాగి అమర్ పూజ పూర్తి కావటంతో ఇక్కడ వినాయకుడు ప్రత్యక్షమవుతాడు. వినాయకుని దగ్గర నుంచి వెలుగులు వచ్చేసి ఆరుని కాపాడుతున్నట్లు మనకి చూపిస్తూ ఉంటారు. మరి ఆరుని వినాయకుడు పూర్తిగా కాపాడేస్తాడా? ఇప్పుడు ఆరు మామూలు స్థితికి రానుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.